రేణిగుంట మండలం అత్తూరు పంచాయతీలో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అత్తూరు గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ఆరోగ్య కేంద్రం వలన చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా వెంటనే ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స చేసుకోవడానికి కేంద్రంలోనూ అన్ని వైద్య పరికరాలను అందుబాటులో ఉండేలా చేసుకుంటామన్నారు. గత ప్రభుత్వంలో ఈ ఆరోగ్య కేంద్రంలో కూడా అనేకమైన అవకతవకలు జరిగాయన్నారు.
మెడికల్ నీడ్స్ అంటే జ్వరం కావచ్చు, వైరల్ ఫీవర్ కావచ్చు, కాఫ్ కావచ్చు, కోల్డ్ కావచ్చు, XYZ అలాంటివి, ట్రాన్స్మిషన్ డిజీజ్ కావచ్చు, నాన్ ట్రాన్స్మిట్ డిజీజ్ కావచ్చు, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నింటికి కూడా ట్రీట్మెంట్ ఇక్కడే మన హెల్త్ కేంద్రంలో చేయడం జరుగుతుంది. ఇక్కడ మౌనిక గారు ఇన్ఛార్జ్ మన డాక్టర్ గారు వచ్చారు. సో వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. తప్పకుండా ఇలాంటి కేంద్రాలు వచ్చే 6-7 నెలల్లో మ్యాక్సిమం కాన్స్టిట్యున్సీ అంతా ఎక్కడైతే అవసరం ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేస్తాం. అలానే పాత రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి సీఎం ఉన్నప్పుడు, మా ఎక్స్ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీంట్లో కూడా అతిపెద్ద స్కామ్ జరిగింది. ఇదేంటంటే వీళ్ళకి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, ఆ మెడిసిన్స్కి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఆ ఎక్స్పైరీ డేట్ కాకముందరే వాళ్ళు పెట్టి తీసుకోవడం, బయట అమ్ముకోవడం ఇలాంటివి జరిగాయని చెప్పి పాత సంవత్సరం 2 సంవత్సరాల క్రితం నా దృష్టికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక అకౌంటబిలిటీ పెట్టి ఎక్కడెక్కడ ఇచ్చారు, ఏ పేషెంట్స్కి ఇచ్చారు, ఏ టైంలో ఇచ్చారు, ఇవంతా కూడా ఒక లాగ్ బుక్ లాగా పెట్టి నీట్గా చేయాలని చెప్పి మరి వాళ్ళకు కూడా ఆదేశిస్తూ, అలానే ప్రజల వద్ద పాలన అనేది రామారావు గారి కల అయితే, ప్రజల కోసం పాలన అనేది చంద్రబాబు నాయుడు కల. అది కలలో కాకుండా అది ఇప్పుడు సార్థకం అవుతుంది. హెల్త్ is wealth అంటారు. ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి పెద్దలు చెప్పారు. కాబట్టి దీన్ని అందరూ కూడా మీరు వినియోగించుకొని బ్రహ్మాండంగా దీన్ని ఇంకా కూడా నాకు ఇక్కడ చూశాను, లోపల వెళ్ళి చూశాను, ఇంకా కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు కూడా. తప్పకుండా ఆ ఎక్విప్మెంట్స్ కూడా వాళ్ళతో మాట్లాడి ఇంకా కొద్దిగా స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్స్ ఇంకా కొంచెం హైటెక్ లెవెల్లో పెట్టాల్సిన అవసరం ఉందని అనిపించింది. సో తప్పకుండా దాంట్లో కూడా నేను సత్య గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి, అలానే దీని మీద ఒక నివేదిక తెప్పించుకొని తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్ళి కాళహస్తిలో ఇంకా అనేక కేంద్రాలు పెట్టిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే 100 రోజు పాలనలో కూడా భాగంగా అనేక సార్లు చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి పాలన, ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది ఒక పనిచేసే ప్రభుత్వం, చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు.